భారత జట్టు మరొకసారి విశ్వ విజేతగా నిలిచింది. ఛాంపియన్స్ ట్రోఫీని ముద్దాడి ఇక భారత జట్టు ఎంత పటిష్టమైందో మరొకసారి ప్రపంచ క్రికెట్కు తెలియజెప్పింది. అప్పటి వరకు ఐసీసీ టోర్నమెంట్స్ని ఎక్కువగా గెలిచింది ఆస్ట్రేలియా, అలాగే లేదంటే న్యూజిలాండ్, ఇటు ఈ రెండు జట్లు, లేదంటే మహా అయితే ఇంగ్లాండ్. ఈ మూడు జట్ల మధ్య తిరుగుతున్నాయి. కానీ భారత జట్టు మాత్రం ముఖ్యంగా చెప్పాలి అంటే అద్భుతమైన పోరాటం కనపరుస్తున్నప్పటికీ కూడా వెంట్రుక వాసులో లేదా త్రుటిలో తన ఒక ప్రెస్టేజ్ని కోల్పోతూ వచ్చింది. కానీ last year T20 world cup, ఈసారి ఛాంపియన్స్ ట్రోఫి గెలిచి అద్భుతంగా అనిపించింది. ముఖ్యంగా మొదట ఓపెనర్ నుంచి ఆఖరి టైలెండర్ వరుణ్ చక్రవర్తి వరకు కూడా సూపర్ డూపర్ టాలెంట్తో ఇరగదీస్తున్నారు. ఈ క్రమంలో రషీద్ ఖాన్ సూపర్ మంచి కామెంట్స్ చేశాడు. మొదటగా విశ్వ విజేతలుగా నిలిచిన భారత జట్టుకు నా శుభాభినందనలు. అయితే ముఖ్యంగా ఈ ఛాంపియన్స్ ట్రోఫీ మొదలయ్యే సమయానికి మేము భారత జట్టుని మోస్ట్ హాట్ ఫేవరెట్ జట్టుగా పరిగణనలోకి తీసుకున్నాం. అప్పటికే వాళ్ళు T20 అలాగే అంతకు మునుపు టెస్ట్ క్రికెట్ ఆడారు. బహుశా వాళ్ళు మ్యాచెస్ ఓడిపోవచ్చు, కానీ వాళ్ళల్లో ఉన్న బ్యాటింగ్ డెప్త్ మాకు ఎప్పుడో అర్థమైంది. ఇక ప్రత్యేకంగా అభినందనలు చెప్పాల్సిన ఆటగాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మొదట శ్రేయస్ అయ్యర్, రెండు కేఎల్ రాహుల్. వీళ్ళిద్దరూ కూడా ఆట తీరు అద్భుతంగా రాణించారు. ఇక విరాట్ కోహ్లీ గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. అతను ఎప్పటి నుంచో భారత జట్టుకి అటు రోహిత్ శర్మ, ఇటు విరాట్ కోహ్లీ మూల స్తంభాలుగా నిలుస్తున్నారు. బహుశా వాళ్ళు లేకపోతే జట్టే లేదనేది నా అభిప్రాయం. అయితే మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే భారత క్రికెట్ వర్గాలు ముఖ్యంగా కోహ్లీ, రోహిత్ ఈ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన తర్వాత రిటైర్ అవుతానని అన్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ఇంకా వాళ్ళకి చాలా మంచి లైఫ్ ఉంది. ఇక శ్రేయస్ అయ్యర్ గురించి చెప్పాలంటే ఐపీఎల్లో తన ఆట తీరును చూసి నేను ఎంతో ఇన్స్పైర్ అయ్యాను. ఇక జాతీయ జట్టుకు తను ఆడిన తీరు అద్భుతం. ఇక స్పిన్నర్ల గురించి చెప్పాలి అంటే వావ్, what a game అని అనిపించింది. అసలు మొత్తం భారత జట్టుని ఆటలోకి తీసుకొచ్చిందే స్పిన్నర్ల మాయాజాలం అంటూ ఇక భారత జట్టు రాబోయే కాలంలో చాలా అద్భుతమైన క్రికెట్ను, మంచి క్రికెట్ను భారతదేశానికే కాకుండా ప్రపంచ క్రికెట్కు అందజేస్తుంది అంటూ పేర్కొన్నాడు.